దక్షిణ భారత political J A C chairman professor Gali Vinodh Kumar మనతో ఉన్నారు. ఇప్పుడు ఏంటి సార్ ఇది? ఇప్పుడు ఇది ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఈ చర్చాగోష్ఠి, కానీ ఇప్పుడు దీనికి సంబంధించి వీళ్ళే ఎక్కువ హాజరయ్యేట్లు తెలుస్తుంది.
అవును, మాలలు హాజరైనరు, బ్రాహ్మణులు హాజరైనరు, రెడ్లు హాజరైనరు, మాదిగలు హాజరైనరు, అన్ని కులాలు హాజరైనాయి ఇక్కడ. ఇక్కడ కూడా అక్కడలాగానే అన్ని కులాలు హాజరైనాయి. ఒక్క మాలలే ఆర్గనైజ్ రాలేదు ఇక్కడికి.
ఈ మేధావులు ఇప్పుడు ఇప్పుడు ప్రొఫెసర్ హరగోపాల్ గారు కానీ కోదండరామ్ గారు కానీ ఇప్పుడు వీళ్ళంతా అక్కడ సభలో హాజరవుతారు, ఇక్కడ సభలో హాజరవుతారు. దీనివల్ల అంటే ఏం చెప్పదలుచుకున్నారు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో?
వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఏంటంటే వర్గీకరణ అనేది పరిష్కారము, వర్గీకరణ జరగాల్సిందే అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ జరగాల్సిందే, దాంట్లో వెనుకపోయే సవాలే లేదు. వర్గీకరణ ఎట్లా జరగాలనే దానికన్నా సమస్య, ఆ సమస్యను అడ్రస్ చేయడానికి ఇవాళ చర్చ. సో వర్గీకరణను మాలలు వ్యతిరేకించడం లేదు, ముఖ్యంగా తెలంగాణ మాలలు ఎవరు వ్యతిరేకించడం లేదు. వాళ్ళంతా ఎట్లా జరగాలనే దాంట్లో నేను ఒక ప్రిన్సిపల్ చెప్పాను. త్రీ సెవెంటీ వన్ డి ప్రకారంగా ఎవరికి అన్యాయం జరిగిన రీతిలో వర్గీకరణ జరగాలని చెప్పాను. దానికి వాళ్ళకి అంగీకారంగా ఉంది. సో ఆ అంశాన్ని వాళ్ళ మాలల్ని ఒప్పించి మనం చేయించుకోవడం మన బాధ్యత. సో మాదిగలకు జనాభా ప్రకారంగా, మాలలు జనాభా ప్రకారంగా, యాభై ఏడు ఉపకులాలకు జనాభా ప్రకారంగా న్యాయం చేయాలంటే పది శాతం పేదలు ఇప్పటిదాకా ఎవరైతే అనుభవించలేదు reservation, first priority preferential treatment ఉపకులాలకు, తర్వాత మాదిగలకు, తర్వాత మాలలకి. ఇప్పటిదాకా అనుభవించిన మాలలు కూడా ఉన్నారు, వాళ్ళకి ప్రియారిటీ ఇస్తూ ఇప్పటిదాకా అనుభవించిన మాలలు, మాదిగలు, ఉపకులాలు ఐదు శాతం కేటాయించి వాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి ఇచ్చి, సంపన్నులను ఎవరైతే ఉన్నారో అది వివేక్ ఫ్యామిలీ కావచ్చు, నాలాంటి వాళ్ళు కావచ్చు, ఐఏ ఓ ప్రొఫెసర్గా ఎదిగిన వాళ్ళు కావచ్చు, ఐఏఎస్ ఫ్యామిలీలు కావచ్చు, ఎవరైతే సంపన్నులుగా ఎదిగిన వాళ్ళు స్వచ్ఛందంగా వదులుకోవాలి రిజర్వేషన్లను. ఎందుకు వదులుకోవాలంటున్నానంటే వాళ్ళ పొలిటికల్ రిజర్వేషన్లు వివేక్ గారు జనరల్ పోటీ చేయొచ్చు, వాళ్ళకంత డబ్బు ఉంది. నాలాంటి వాడు ఇప్పుడు పొలిటికల్ రిజర్వేషన్ వాడుకోవచ్చు, ఎందుకంటే నేను డబ్బున్నాను కాదు కాబట్టి. ఉద్యోగరీత్యా నేను ఉన్నాను కానీ రాజకీయాల్లో డబ్బు పెట్టేంత స్థితిలో నేను లేను. కాబట్టి నాలాంటి వాడు రేపు పొలిటికల్ రిజర్వేషన్లో పోటీ చేయడానికి వీలవుతుంది. ఇంకా నాకంటే పేదోడు కూడా పోటీ చేయడానికి వీలవుతుంది, ఒకవేళ వివేక్ లాంటి వాళ్ళు కనుక అడ్డం రాకపోతే. అట్లనే ఇవాళ ఒక కుటుంబంలో పది పదిహేను మంది లేకుంటే పది మంది దాకా ఐఏఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వదులుకోవాలి, ఎందుకంటే లేనోడికి రావాలి కదా అవకాశం, ఇంకోటి ఐఏఎస్ కావాలి కదా, పేదోడు కూడా ఐఏఎస్ కావాలి కదా. సో కాబట్టి అట్లాంటి వాళ్ళకు రావడానికి ఇట్లాంటి ఎదిగిన వాళ్ళు స్వచ్ఛందంగా వదులుకోవాలి. ఎందుకంటే క్రిమిలేయరు రాజ్యాంగ నిర్మాణ సభ ఒప్పుకోలేదు, సుప్రీంకోర్టు క్రిమిలేయర్ చెప్పినా అది చెల్లదు. పార్లమెంటు సూపర్ ప్రైమ్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము క్రిమిలేయర్ పెట్టమని చెప్పిండు. కాబట్టి క్రిమిలేయర్ అనేది వర్తించదు. ఇక మూడో విషయానికి వస్తే కృష్ణమాదిగన్న ఏదైతే ఇవాళ మాలలు దొంగలు ద్రోహులని మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇవాళ ఉపకులాలు కూడా మాలమాదిగలు ఇద్దరు దొంగలు అంటున్నారు. మరి అది కూడా తప్పు కాదు, అది కూడా తప్పే. పాలకులు దొంగలు ఎవరైతే పరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ప్రస్తుతం తెలంగాణ పరిపాలిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దొంగ. వాళ్ళు మనల్ని కొట్లాడుకునే విధంగా, మన మధ్యలో ఐక్యత దెబ్బతీసుకునే విధంగా వాళ్ళు విభజించి పాలించే నీతులు చేస్తున్నారు. వాళ్ళు కూర్చుని ఈ సమస్యను పరిష్కరించవచ్చు. ఎందుకు చేస్తలేరు వాళ్ళు? కనీసం మాలమాదిగ మేధావులు అయినా కూడా కూర్చునేబెట్టి పరిష్కారానికి రావాలి కదా. ఆ రకమైన ప్రయత్నాలు మాలాంటి వాళ్ళు చేస్తే నన్ను మాలలకు అంటగట్టడం తప్పు కదా. ఇప్పుడు నేనేమంటానంటే వర్గీకరణకు మాలలు ఒప్పించే బాధ్యత నేను తీసుకున్నా, అది తప్పెట్లయితే తప్పు.
మందకృష్ణ చెప్పడం కూడా ఏం చెప్తున్నారంటే కొద్ది మంది మాలలు వ్యతిరేకిస్తారు, మిగతా మాలలు కూడా వర్గీకరణకు మద్దతుగానే ఉన్నారు. కొద్ది మంది ఎవరైతే డబ్బు అధికారంతో వాళ్ళు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఆయన చెప్తున్నారు.
ఆంధ్ర ఆంధ్ర వాళ్ళే అన్న, ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఇప్పుడు వచ్చిన దాంట్లో చూశారు కదా మీరు, ఇద్దరే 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 రసాభాస చేశారు.
చివరిలో రసాభాస జరిగింది.
అది కూడా ఆంధ్ర మాలలు వాళ్ళిద్దరు వచ్చి వాళ్ళు వ్యతిరేకించిన వాళ్ళు. వంద మందిలో ఇద్దరు వ్యతిరేకించిండ్రు. వాళ్ళు ఎవరు? ఆంధ్ర మాలలు. తెలంగాణ మాలలు అంతా వర్గీకరణకు అనుకూలంగానే ఉన్నారు కదా.
మందకృష్ణ కూడా తెలంగాణలో కూడా కొంచెం డబ్బు అధికారం ఉన్న వాళ్ళు మాత్రం వ్యతిరేకిస్తారు, మిగతా మాలలంతా వర్గీకరణకు అనుకూలంగానే ఉన్నారని ఆయన చెప్తున్నారు.
ఇప్పుడు ఈవెన్ వివేక్ వివేక్ ఫ్యామ్ వివేక్ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాడని నేను అనుకోవట్లేదు. ఆయన పదవి కోసమే ఏదైనా చేసిండు కావచ్చు మీటింగ్ ఆడ ఆడ మీటింగ్ ఆయన పదవికి మంత్రి పదవి కావాలి కాబట్టి ఆయన మాలను చూపెట్టుకోవడానికి చేసిండు కావచ్చు. కానీ వివేక్ వర్గీకరణను వ్యతిరేకం అని చెప్పి ఎక్కడ బహిరంగ స్టేట్మెంట్లు ఇచ్చినట్టుగా మనకు కనబడలేదు.
మరి ఈయన ఆరోపణలు చేయడానికి కాదు మరి.
నేనేమంటున్నానంటే సరే ఆయన ఈయన మీద ఆరోపణలు కానీ ఈయన ఆయన మీద ఆరోపణలు కానీ నేనైతే చేయదలుచుకోలేదు, ఎవరి మీద ఆరోపణలు చేయదలుచుకోలేదు. నేను నేనేమంటున్నానంటే వివేకు ఇవాళ స్వచ్ఛందంగా ఆయన వాళ్ళ కుటుంబంలో రాజకీయ రిజర్వేషన్లను వదులుకోవాలి. మేమైతే ఆ రకమైన డిమాండ్లోనే ఉన్నాము. రెండవది ఏంటంటే వివేక్ లాంటి వాళ్ళకు మంత్రి పదవి కోసమే మాలల్ని వాడుకోవద్దు. ఆయన కావాలి, ఆయన ఆయనకు డబ్బు ఉన్నది, ఆయన మంత్రి పదవి కావాలంటే ఆయన ముఖ్యమంత్రి దగ్గర పోవాలి, ఏం చేస్తాడో తెచ్చుకుని తెచ్చుకొని తప్పలేదు. నేను ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడతలేను. కానీ కేవలము మాలల్ని వర్గీకరణ పేరుతోనే అడ్డం పడుతున్నట్టుగా చిత్రీకరించడం కరెక్ట్ కాదు. తెలంగాణలో నైంటీ పర్సెంట్ మాది మాలలు ఎవరు కూడా వర్గీకరణ వ్యతిరేకం కాదు. నేను మాట్లాడిన చాలామంది మాలలతో మాట్లాడిన, మాల సంఘాలతో నాయకులతో మాట్లాడినా అన్న మేము వర్గీకరణ వ్యతిరేకం కాదు, పంచుకునే విధానంలో కొన్ని లోపాలు ఉన్నాయి, వాటిని సవరిద్దామన్నా సుప్రీంకోర్టు కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది, దాన్ని ఫాలో అవుదామని అంటున్నారు అంతే. దాన్ని తప్పేముంది అది? సో కాబట్టి ఆ రకంగా ముందుకు పోయి సమస్యను పరిష్కరించే దిశగా అడుగులేద్దాం తప్ప మనం ఇలా మనువాదుల కుట్రల్లో పడి రేపు రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చడానికి వాళ్ళకు సపోర్ట్ చేసి వర్గీకరణ పేరుతో వాళ్ళకు సపోర్ట్ చేసి రేపు దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా ఇవ్వకపోయినా, దళిత ముస్లింలకు ఎస్సీ హోదా ఇవ్వకపోయినా, వాళ్లకు అన్యాయం చేసిన, దా దళితుల మీద దాడులు చేసిన, మటన్ తింటే గొడ్డు మాంసం తింటే చంపేస్తే ఉత్తర భారతదేశంలో చంపేస్తున్నారు. రేపు ఆ పరిస్థితులు దక్షిణ భారతదేశంలో రావద్దు. ఎవరికైనా తిండి తినే స్వేచ్ఛ ఉండాలా, ఎవరికైనా మతాన్ని వాళ్ళ మతాన్ని ఆచరించే స్వేచ్ఛ ఉండాలా. నీ హిందూ మతాన్ని ఎందుకు ఆచరించాలి? వాళ్ళు వాళ్ళు ఇస్లాం మతంలో పోతారు, వాళ్ళు క్రైస్తవ మతంలో పోతారు. మేమంతా ఆది హిందువులం. ఈ దేశంలో ఆది హిందుత్వం ఉన్నది. మేము మన ఆది హిందుత్వంలో వర్ణం కులం లేదు, వర్ణం కులం లేని హిందువులుగా ఉండాలనుకుంటున్నాం. మేము క్యాస్ట్ ఇప్పుడు ఒక తరగతిగా లేం, అయితే అంటరాని వాళ్ళుగా ఒక తరగతి, కానీ కులాల వరకు ఒక తరగతిలో లేం, వాస్తవం అది. సో కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ద్వంద్వ వైఖరులతో ఉండి రేపు ఈ మధ్యలో ఈ కులాల మధ్య, ఎస్సీల మధ్య, ఎస్టీల మధ్య, బీసీల మధ్య, మైనార్టీల మధ్య ఈ విభజించు పాలించు వాళ్ళ అధికారం కోసం దమన నీతిని క్రియేట్ చేయకుండా వాళ్ళ మధ్యలో అమికబుల్ సొల్యూషన్ తీసుకొచ్చే విధంగా నాలాంటి వాళ్ళు అంబేద్కర్ వాదులు ప్రయత్నం చేస్తారు. అంబేద్కరిజం అంటే లా ఆఫ్ ఎడిషన్, కలపడం. బ్రాహ్మణిజం అంటే లా ఆఫ్ డివిజన్, విడగొట్టడం. సో వాళ్ళు విడగొట్టి విభజించి పాలిస్తున్నారు. నేను కలిపే ప్రయత్నంగా ఉంటున్నా, కలిపి అందరినీ కలిపి వాళ్ళ సమస్యకి పరిష్కారం చేసే దిశగా నేను ఉంటున్నా. సో కాబట్టి భవిష్యత్తులో కూడా అదే దిశలో ఉంటా. నేను మాలల్ని శత్రువుగా ఎన్నడూ కూడా చూడను.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాలలను ఒప్పించే ప్రయత్నం తాను చేస్తున్నానని ప్రొఫెసర్ Gali Vinodh Kumar చెప్తున్నారు. కెమెరామ్యాన్ వెంకీతో వంశీ, Pallavi TV.